ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విశదే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. అక్షంతలు తీసుకొని నమస్కారం చేసుకోండి. హరి ఓం. దేవీం వాసమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానా మందిరే సమూర్జంతః నాదేనర్వాగస్మానుపసస్తదైతో అయం ముహూర్త సుముహూర్తోస్తు. అక్షంతలు గణపతి స్వామి వారి దగ్గర పట్టించండి. అయం ముహూర్త సుముహూర్తోస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. మళ్ళీ అక్షంతలు తీసుకొని నమస్కారం చేసుకోండి. శ్రీతమర్ధతమానందాకందలం సరసేవితం భజేహం లోకకర్తారం విశ్వకర్మాణమవ్యయం ప్రాగాత దిగ్ముఖోత్పన్న సానగాద్యా మహర్షయః పంచవేద ప్రవక్తారః స్మర్తవ్యాస్తే నిరంతరం సత్యో దాదాతి వక్త్రేభ్యో పంచభ్యో జయ విజిజ్ఞరే మన్వాదిభ్యో నమః పంచ బ్రహ్మభ్యస్తేభ్యో నమః. స్వామివారి దగ్గర ఐదు సార్లుగా పట్టియండి అక్షంతలు. ఉమామహేశ్వరాభ్యాం నమః, లక్ష్మీనారాయణాభ్యాం నమః, వాణి హిరణ్యగర్భాభ్యాం నమః, సతీపురందరాభ్యాం నమః, సంజ్ఞాభాస్కరాభ్యాం నమః. మళ్ళీ ఒకసారి అక్షంతలు తీసుకొని నమస్కారం చేసుకోండి. చెప్పింది పలుకుతా ఉండండి. మాత పితృభ్యాం నమః, అగ్నయే నమః, సర్వేభ్యో మహా జనేభ్యో సకల దేవి దేవతాభ్యో నమో నమః. మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని, మీకు విద్య నేర్పిన గురువుని, మీకు ఇష్టమైన దేవి దేవతను తలుచుకొని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని అక్షరాలన్నీ గణపతి దగ్గర పట్టించేసేయండి. మాతా పితృభ్యాం నమః, అగ్నయే నమః, సర్వేభ్యో మహాజనేభ్యో సకల దేవీ దేవతాభ్యో నమో నమః. మీ దగ్గర ఉన్న కలశంలో తమలపాకులు తీసుకొని మీ మీద నీళ్లు చల్లుకోండి. అపవిత్ర పవిత్ర వా సర్వావస్థాంగతో పివాయస్మరేత్ పుండరీకాక్షం సమాహ్యభ్యం ప్రసతి. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయై నమః. మీ దగ్గర ఉన్న కలశంలో నీరు కుడి చేతిలో ఒకసారి నీళ్లు పట్టించుకొని కింద వదిలేసేయండి. ఓం విశ్వకర్మణే స్వాహ మూడు సార్లు పట్టించుకొని తాగండి. ఓం సనాతనాయ స్వాహ, ఓం జగన్మయాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః, అచ్యుతాయ నమః, సర్వజ్ఞాయ నమః. తాగిన తర్వాత మళ్ళీ ఒకసారి పట్టించుకొని కింద వదిలేసేయండి. బ్రహ్మణే నమః, అచ్యుతాయ నమః, సర్వజ్ఞాయ నమః, సునాశేనాయ నమః, వికర్తాయ నమః, స్వయంభో విశ్వకర్మ పరబ్రహ్మణే నమో నమః. అక్షవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్వరం. అక్షంతలు తీసుకొని నమస్కారం చేసుకోండి.
శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిశ్వకర్మాజ్ఞ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ ప్రహారార్థే కశ్యప బ్రహ్మకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావరియోః మధ్యప్రదేశే సకల విధాన్ముఖోద్భవ విశ్వబ్రాహ్మణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారికతాంద్రమానేన ప్రభువాదిషష్ఠి సంవత్సరాణాం मध्ये స్వస్తి శ్రీ విశ్వావసనామ సంవత్సరే దక్షిణాయనే మహాపుణ్యకాలే వరసరదో భాద్రపదమాసే ఏకాదశితమ్యాः శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గణవిశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతేతమాన్ శ్రీమాన్యోః గోత్రోద్భవస్య నామధేయస్య
దిగ్గి పెంటయ్య గోతం జలని గోతం
జలనీలగోత్రోద్భవస్య పిండయ్య నామధేయస్య రామో నామధేయస్య లక్ష్మీ నామధేయస్య కార్తీక్ నామధేయస్య భవానీ నామధేయస్య గోపీ నామధేయస్య సహకుటుంబస్య సహబాంధవస్య.
రాము లక్ష్మి కార్తీక్ భవానీ గోపి
మీ గోత్రాలు చెప్తే నాకు వినపడదు. మీరు గోత్రాలు చెప్తే నాకు వినపడదు. చెప్పండి. గోత్రం మైకు వైర్ అంత పొడుగు లేదండి. కమండల గోత్రోద్భవస్య అశోక్ నామధేస్య మమతా నామధేస్య హేమామహేషే నామధేస్య రాజ్చరణ్ నామధేస్య సహకుటుంబస్య కౌండిన్య గోత్రోద్భవస్య ప్రమిళా నామధేస్య సీతయ్య నామధేస్య వేణు నామధేస్య జ్యోతి నామధేస్య నాగమహేశ్వరి నామధేస్య పూర్ణశేఖర్ నామధేస్య సహకుటుంబస్య కౌండిన్య గోత్రోద్భవస్య వీరస్వామి నామధేస్య వెంకటమ్మ నామధేస్య రాంప్రసాద్ నామధేస్య సరితా నామధేస్య రోహిత్ నామధేస్య మానస నామధేస్య సహకుటుంబస్య జలనీల గోత్రోద్భవస్య నరేష్ నామధేస్య గోపికా నామధేస్య నాగేంద్ర శివసాయి నామధేస్య శ్రీనాథ్ నామధేస్య సహకుటుంబస్య జలనీల గోత్రోద్భవస్య గోపీ నామధేస్య యమునా నామధేస్య శీలావర్ నామధేస్య
అదే ఫోటో దింపుదా ఫోటో దింపుదా
లక్ష్మీ వెంకటామ నామధేస్య
వీడియో
ఫోటో చూడియా మంచిది.
సహకుటుంబస్య లక్ష్మీనీల గోత్రోద్భవస్య అశోక్ నామధేస్య మంజులా నామధేస్య సాత్విక్ నామధేస్య శృతి నామధేస్య సహకుటుంబస్య జలనీల గోత్రోద్భవస్య గోపీ నామధేస్య స్వాతి నామధేస్య సాయి శ్రీకాణి నామధేస్య అక్షర నామధేస్య సురేష్ స్వాతి నామధేస్య సాయి హర్షిత్ ప్రియా నామధేస్య లక్ష్మణ్ భవానీ నామధేస్య
యూట్యూబ్లో ఉంటాయి, యూట్యూబ్లో ఉంటాయి.
సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూః వేదమాతా గాయత్రీ దేవీమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం హరింగారాసనగర్భితాం నరసికాం సౌక్లీం కలాం బిభ్రతీం సవర్ణామరనాదినీం వరసదా దౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశరదాం శ్రీభూషణాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్రసంచారిణీం గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. ఓం భూః మాతా రాజరాజేశ్వరి దేవి మావాహయామి స్థాపయామి పూజయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఓం భూః మాంగళ్య గౌరి దేవతమావాహయామి స్థాపయామి పూజయామి. మీ చేతిలో నక్షత్రాలు పక్క పెట్టేసేయండి. అగమనపదే ప్రయాణ స్వస్తి అమృతం వై ప్రాణామృతమాపః ప్రాణానేవ యథాస్థానముపస్వయతే. శ్రీమన్మహాగణాధిపతయే నమః. అష్టలక్ష్మీదేవతాయే నమః. చేతు తీసేసి అక్షంతలు తీసుకుని ఐదు సార్లు వడ్డించండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి సువర్ణ నవరత్న ఖచ్చిత సింహాసనం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. కిందున్న వాళ్ళంతా నమస్కారం చేసుకోండి. గణపతికి పూజ జరుగుతుంది, నమస్కారం చేసుకోండి. అమ్మ మీరు అడ్డం జరగాలండి. స్వామివారి మీద మూడు సార్లు నీళ్ళు చల్లండి. మీరందరూ నమస్కారం చేసుకుని ఉండండి, ఏం చేయకూడదు నేను చెప్పేదాకా. ఆపాహిస్తామజోపమహాదానవోర్జే దదాతన మహేరనాజ రజనో దేవసామాపం యజ్ఞాపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సాకం పురస్తాత్ వాయుష్యమగ్రే ప్రజమం జశపురం యజ్ఞోపవీతం బలమస్తేజః. శ్రీమన్మహాగణాధిపతये నమః. వస్త్రార్థం యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. కొంచెం గంధము పసుపు కుంకుమ తీసుకొని పట్టించండి స్వామివారి దగ్గర. గంధద్వారం మీరు అవసరం లేదండి, నేను చెప్తాను, నేను చెప్తాను. గంధద్వారాం ధరాధరధాం నిత్యపుష్టాం గరీశనీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోప రామజాయ నమః. సర్వాభీష్టప్రదాయ నమః. సర్వకార్యకరపూజితాయ నమః. వీరాయ నమః. వీరాసనస్థాయ నమః. వీరబ్రహ్మణే నమః. వీరాజవీరాయ నమః. వీరేంద్రాయ నమః. వేదాంతవేద్యాయ నమః. వేదగోచరాయ నమః. వీరాగ్రగణ్యాయ నమః. ఆదిమధ్యాంతరహితాయ నమః. సూర్యమండల మధ్యవర్తనే నమః. సూర్యనారాయణాయ నమః. సర్వవ్యాపినే నమః. సర్వతీర్థగోచరాయ నమః. పరతత్వాయ నమః. పరమపురుషాయ నమః. త్రయీమయాయ నమః. జ్యోతిర్మయాయ నమః. వరదాయ నమః. చతుర్విధ మోక్ష ఫలప్రదాయ నమః. వేద్యాయ నమః. అనంతాయ నమః. ఆశ్రిత పారిజాతాయ నమః. ఉత్పత్తి హేతుభూతాయ నమః. మహాలక్ష్మీ ప్రదాయ నమః. సాంద్రసిద్ధవేద్యాయ నమః. ఆనందాశ్రమాశ్రమాయ నమః. శ్రీవీర ధర్మజస్వామినే నమః. శ్రీవీర గురు పరబ్రహ్మణే నమః. వీరాచార్యాయ నమః. కాలజ్ఞానవిజతాయ నమః. పద్మనాభాయ నమః. త్రిమూర్తి స్వరూపాయ నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. అష్టోత్తర విధానేన పుష్పపూజాం సమర్పయామి. తదంగత్వేన ధూపమిత ధూపం.
కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం శ్రీమహా గణాధిపతయే నమః. ఓం సక్తమిపతిపునా పునంతు యత్ర ధీరా మనసా వాచమకృత అత్ర సకాయ శక్యాని జానదే భద్రేషాం లక్ష్మీర్నిహితాదివాజే. ఓం శ్రీ మహాలక్ష్మీ గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. మహాలక్ష్మీ దేవతామావాహయామి. ఆవా ఆవాహయామి అన్నప్పుడల్లా అక్షంతలు వేస్తూ ఉండాలి. అష్టలక్ష్మీ దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. వరలక్ష్మీ దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. ఓం ఓం శ్రీ కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. శ్రీమాతా దుర్గాంబికా దేవతాయ నమః. నవదుర్గాంబికా దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. ఓం భూర్భువస్సవః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. గాయత్రీ దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. ఓం గౌరీ మిమాయి శరణాని నక్షత్రేకపది ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బభూవశే సహస్రాక్షర పరమే వ్యోమన్నా మాతా గౌరీ దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. ఓం ఆవాహిత ఓం ప్రణో దేవి సరస్వతి వాజే నిర్వాజనీవధి దీనా పవిత్రే వధో సరస్వతీ దేవ దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. అక్షతలు వేసిన తర్వాత రెండు తమలపాకులు, మీ కలశంలో ఉన్నటువంటి తమలపాకులు తీసుకొని గొడుగు మాదిరిగా ఇట్లా ప్రాణ ప్రతిష్ఠ చేయండి. అంటే ఇట్లా గొడుగు మాదిరిగా పట్టుకోండి. ఓం వసనీ దేవరణస్మార్ష ప్రాణమిహనో దేహి భోగం జోపస్యేవ సూర్యమచ్చరంత పర్వతే మృడయాన స్వస్తి అమృతం వై ఊర్ధి దదాతన బషీరణాయ చక్షుషే యోమస్య వదమోరసః తస్య భాజయతే నః ఉషతి విరమాతర తస్మా అరంగమా ఓషక్షయా జన్మద ఆపోజనయదాజనః. శ్రీ మహాగణాధిపతయే శ్రీ మహా గౌరీ దేవతాయ నమః. అష్టల ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమో నమః. ఓం హిరణ్యవరుణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. చంద్రాం ప్రభాసాం జగజాచలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం నవవృక్షోతు బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయ అలక్ష్మీ ఉపైతు మాం దేవ సగకీర్తిం చ మనిరాసః ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిముద్ధిం దదాతు మే. క్షుప్తిభాసామలాంజ్యేష్టామలక్ష్మీర్నాశయాం పృథో అభూతిమసమృద్ధిం చ సర్వాన్నిన్నుత మే గృహాత్. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామజోపపయే శ్రియో. మనసః కామమాకూతిం వాచస్తస్య మషీమషి పశూనాగుం రూపమన్యస్యామయి శ్రీశ్రయతాం యశః. కర్దమేన ప్రజాభూతా మయి సంభవకర్ధమా శ్రియం వాసయ మే కులే మాతరాం పద్మమాలినీం. ఆపసృజంతు శగ్నాని చిక్లీతవసమే గృహే రజదేవీం మాతరాం శ్రియం వాసయ మే కులే.
శార్వాణి గీర్వాణి సావిత్రివమ్మ గాయత్రివమ్మ సర్వేందు ముఖమా తల్లి కరుణించవమ్మ కాపాడవమ్మ. సర్వేందు ముఖమా తల్లి కరుణించవమ్మ కాపాడవమ్మ. శ్రీకాళీ శాంకరీ లోకాభయంకరీ శ్రీచండీకాంబ మీకు జయమంగళారతి శుభమంగళారతి జయమంగళారతి శుభమంగళారతి. నిత్య కళ్యాణి వమ్మ కాత్యాయని వమ్మ కనకపు బొమ్మ వచ్చే నీ భక్తులగాంచి కరుణించవమ్మ కాపాడవమ్మ. వచ్చే నీ భక్తులగాంచి కరుణించవమ్మ కాపాడవమ్మ. శ్రీకాళీ శాంకరీ లోకాభయంకరీ శ్రీచండీకాంబ మీకు జయమంగళ.
దివే దివే నమస్కుర్యాన్నా శ్రీలంకీర్తయే ఏతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్తనంతరాయాయ సర్వస్తో వేదిరాత్ర ఉత్తరమహద్భవతి సర్వస్యాప్తై సర్వస్య జిప్తై సర్వమేవ తే. కొంగులు ఒకటి తీసుకోండి, చివర్లో ఒకటి తీసుకోండి. బ్రాహ్మణో వై సర్వ దేవతా సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి.
కదా. ఇగో అక్కయ్య కూడా అన్ని తీసుకుపోయి దేవుడి దగ్గర పెట్టు. ఏడెత్తాను ఆడ భోజనం.
యావతీర్వై దేవతా యావతీర్వై దేవతా సా సర్వా వేద బ్రాహ్మణేషు తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీలంకీర్తయే.
దేవుడి దగ్గర ఒక అరటి పండు లేకపోతే ఆ పండు తీసుకో దాన్ని గుచ్చి ఆడ పెట్టుకో. అన్ని దాన్ని గుచ్చు. లేదు.
ఏతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్తనంతరాయాయ సర్వస్వ వేదిరాత్ర ఉత్తరమహద్భవతి.
అన్నేనా వద్దా? ఇగో తల్లి మొత్తం అన్ని అందులో వేసి.
సర్వస్యాప్తై సర్వస్య జిప్తై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
నాయి కూడా అందులో వేసి కొంచెం
గట్టిగా భజంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి. ఇలా అంతేనా? యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురి తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైనం ప్రణయతి బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేతు. బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై దేవతా సా సర్వ.
सा सर्वै।